Audio Jungle.
Waves media తెలుగుకి స్వాగతం. బాపట్ల సాల్వేషన్ ఆర్మీ ఆస్తులను అన్యాక్రాంతం చేస్తూ నిధులను దుర్వినియోగం చేసేవారిపై ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని Rao's engineering academy CMD B Sugunamrutharao demand చేశారు. బాపట్ల పట్టణంలోని పాండురంగాపురం రోడ్లో గల అకాడమీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన ప్రసంగించారు. అన్యాక్రాంతం చేసే నిధులను దుర్వినియోగం చేసిన వారిపై ఫిర్యాదు చేయడం జరిగిందని, ఎంక్వైరీ కూడా జరుగుతుందని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. అటువంటి వ్యక్తుల వలన ఆల్వేస్ ఆర్మీ ఆస్తులు కుదించిపోతున్నాయని, ప్రజలకు ఉపయోగం పోతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. అదేవిధంగా రక్షణ సైన్యం బాపట్ల సెంట్రల్ కోడ్ నిధులు దుర్వినియోగం అయ్యాయని మంత్రి నారా లోకేష్కు ఫిర్యాదు చేయడం జరిగిందని, వెంటనే కమిటీ ఏర్పాటు చేశారని తెలిపారు. బాపట్ల సర్వే హైస్కూల్లో అనుమతులు లేకుండా భవనం నిర్మిస్తున్నారని, అందుకు ఎంపీ, ఎమ్మెల్యేలు అనుమతులు ఇచ్చారంటూ వారిపైన కూడా నిందలు వేస్తున్నారని అన్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు సాల్వేషన్ ఆర్మీ ఆస్తులను పరిరక్షించాలని ఆయన కోరారు.
విలేకరులకు, పత్రికా మిత్రులకు నిజాన్ని నిర్భయంగా ప్రకటిస్తూ ప్రజల వద్దకు చేస్తున్నటువంటి పత్రికా సోదరులందరికీ కూడా ధన్యవాదాలు. నా పేరు Sugunamrutharao, Rao's engineering academy chairman and managing డైరెక్టర్ని. రక్షణ సైన్యంలో బాపట్ల సెంట్రల్ కోర్లో నేను సభ్యుడిగా కొనసాగుతూ ఉన్నాను. పుట్టుక నుంచి క్రైస్తవుడిగా రక్షణ సైన్యంలో జరుగుతున్నటువంటి కొన్ని అక్రమాల గురించి మీ ముందుకి తీసుకురావాలన్న ఉద్దేశంతో ఈ యొక్క పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. వీటిలో ముఖ్యంగా బాపట్ల సెంట్రల్ కోర్ ప్రార్థనా మందిరం పక్కన ఒక అక్రమ కట్టడాన్ని నిర్మించారు. ఆ అక్రమ కట్టడం నిర్మాణానికి సంబంధించి అప్పుడున్నటువంటి వాసిమల్ల శేఖరు మరియు సంఘ పెద్దల్ని ఇది అక్రమ కట్టడం, అనుమతులు మున్సిపల్ అనుమతులు తీసుకొని కట్టండి అని చెప్పినప్పుడు వారు దాన్ని తృణీకరించి మీటింగ్ పెట్టలేదు. ఈ కట్టడం కోసం అని చెప్పి దాదాపు 22 నెలల్లో 52 లక్షల రూపాయలు డ్రా చేశారు. వాటిల్లో కొన్ని ఖర్చులు పోగా 30 లక్షల వరకు దుర్వినియోగం చేయడం జరిగింది. ఈ అక్రమ కట్టడానికి సంబంధించి నేను బాపట్ల పోలీస్ వారిని వీళ్ళు మోసపూరితంగా కడుతున్నారు అని చెప్పాను. అయినప్పటికీ కూడా వారు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయలేదు. దీనిపైన గౌరవ కలెక్టరేట్ గారికి, కలెక్టర్ గారికి, బాపట్ల జిల్లా కలెక్టర్ గారికి, అదేవిధంగా గౌరవ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది. వారు బాపట్ల డిస్ట్రిక్ట్ కోఆపరేటివ్ ఆఫీసర్ శ్రీ శాంసన్ గారి ఆధ్వర్యంలో ఒక ఎంక్వైరీ కమిటీ వేయడం జరిగింది. ఆ ఎంక్వైరీ కమిటీలో భాగంగా నేను 17.